శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇంకా ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి రమా ఏకాదశి మహాత్మ్యము. ఈ రమా ఏకాదశి గురించి కూడా బ్రహ్మవైవర్త పురాణంలో శ్రీకృష్ణ ధర్మరాజుల యొక్క సంవాద రూపంలో చెప్పబడి ఉంది. ధర్మరాజు గారు ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహాత్మ్యాన్ని వివరించవలసిందిగా శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థించినప్పుడు ఆయన చెప్తూ ఉన్నారు, ఈ రమా ఏకాదశి అనేటటువంటిది సమస్తమైనటువంటి పాపాలని కూడా హరింపజేసేటటువంటిది. దీనికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని చెప్తాను విను. పూర్వకాలంలో ముచుకుందుడు అనేటటువంటి ఒక రాజుగారు ఉన్నారు. ఈయన ఇంద్రునికి చాలా మంచి మిత్రుడు. అలాగే యమధర్మరాజు గారికి, వరుణుడికి, కుబేరుడికి, విభీషణుడు మొదలైనటువంటి వారందరికీ కూడా ఈయనకి మంచి సాన్నిహిత్యం ఉంది. ఈయన నిరంతరం కూడా విష్ణు భక్తిలో అనురక్తులై ఉండేటటువంటి వాడు. తన రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలించేటటువంటి వాడు. ఇలా ధర్మబద్ధంగా పరిపాలన చేస్తున్నటువంటి ఈ రాజుగారికి ఒక కుమార్తె కలిగింది. ఆ కుమార్తెకు సర్వోత్తమమైనటువంటి నది అయినటువంటి చంద్రభాగ అనేటటువంటి నది యొక్క పేరును పెట్టి ఆమెకు చంద్రభాగ అనేటటువంటి పేరును నామకరణంలో అమ్మాయికి పెట్టడం జరిగింది. ఈ చంద్రభాగ యుక్త వయస్సు వచ్చిన తర్వాత చంద్రసేనుడు అనేటటువంటి మరొక మహారాజు గారి యొక్క కుమారుడైనటువంటి శోభనుడు అనేటటువంటి వాడితో వివాహం జరిగింది. ఈ శోభనుడు మరియు చంద్రభాగ ఇద్దరు కూడా చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఒకానొక సమయంలో ఈ చంద్రభాగ తన యొక్క పుట్టింటికి వచ్చింది. పుట్టింటికి వచ్చి కొన్ని దినాలు ఉన్న తర్వాత ఒక ఏకాదశి వచ్చింది. అది ఆశ్వయుజ మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి. ఆ రోజున ఈ శోభనుడు కూడా ఈ రాజ్యానికి వచ్చాడు. ఆ రోజు ఏకాదశి కావటం వలన ముచుకుందుడు విష్ణుభక్తుడు కావటం చేతను ప్రతి ఏకాదశిని కూడా చాలా గొప్పగా పాటించేటటువంటి వాడవటం వలన ఆ ఏకాదశి రోజున కేవలం ముచుకుందుడు మాత్రమే కాకుండా ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని పాటిస్తూ ఉంటారు. అటువంటి రాజ్యానికి తన భార్య కోసం, చంద్రభాగ కోసం ఈ శోభనుడు ఒక ఏకాదశి రోజున రావటం జరిగింది. దశమి రోజున వచ్చాడు. వెంటనే ఈ చంద్రభాగ కొంచెం కలవరపడింది. ఎందుకంటే ఈ శోభనుడు ఆకలికి ఆగలేనటువంటి వాడు. అలాగే ఎటువంటి ఉపవాసములు మొదలైనవి కూడా చేయకుండా ఉండేటటువంటి వాడు. అందువల్ల ఈ చంద్రభాగ భర్తతో అన్నది, రేపు ఏకాదశి, ఏకాదశి రోజున కేవలం ఈ అంతఃపురంలో మాత్రమే ఉపవాసం కాదు, ఈ రాజ్యమంతా కూడా ఉపవాసం ఉంటుంది. అంటే ఈ దేశంలో ఎవరూ కూడా ఏకాదశి రోజున భోజనం చేయరు. అంతేకాదు, నా తండ్రి ఎంతటి విష్ణు భక్తుడంటే ఈ ఏకాదశి రోజున జీవులకు కూడా ఎటువంటి ఆహారం ఇవ్వకూడదు. అంటే తండ్రి గారి గోశాలలో ఉన్నటువంటి గోవులకు కానీ, లేదంటే గుర్రములకు కానీ, ఏనుగులకు కానీ వీటికి కూడా ఎటువంటి ఆహారము ఇవ్వబడదు. అవి కూడా ఉపవాసం చేసినట్లే, అన్నీ కూడా ఉపవాసంలోనే ఉంటాయి. కానీ మీరు ఆకలికి తట్టుకోలేరు. అటువంటి కఠినమైనటువంటి నియమాలు మా తండ్రి గారు ఈ రాజ్యంలో అమలు చేస్తారు. అంతేకాదు, ప్రతి దశమి రోజు రాత్రి రాజ్యంలో చాటింపు వేస్తారు. రేపు ఏకాదశి కాబట్టి ఎవరూ కూడా భోజనం చేయరాదు, అందరూ కూడా ఆ విష్ణు భగవానుడిని ప్రార్థించాలి అని చెప్పి. అందువల్ల రేపు మీరు ఇక్కడ ఉండటం అనేటటువంటిది కష్టమవుతుంది కాబట్టి మరి మీరు ఆలోచించి తగు నిర్ణయం తీసుకోండి, లేదంటే మీరు తిరిగి వెళ్ళిపోండి అని చెప్పి భార్య ఆయనతో చెప్పింది. అయితే శోభనుడు అన్నాడు, నువ్వు చెప్పినటువంటి విషయం నాకు కూడా తెలుసు, కానీ వచ్చాను కాబట్టి నేను కూడా ఉండిపోతాను. అలాగే ఇంతవరకు ఎప్పుడూ చేయనటువంటి ఈ ఏకాదశి వ్రతాన్ని నేను కూడా పాటిస్తాను. జరిగేది జరుగుతుంది, ఎంతవరకు ఉండగలనో చూస్తాను, ఉంటాను అని చెప్పి ఆయన కూడా ఉండిపోయాడు.
మర్నాడు ఏకాదశి రోజున ఈ చంద్రభాగ చెప్పినట్లుగానే అందరూ కూడా ఉపవాసంలో ఉండిపోయారు. తప్పనిసరిగా ఈ శోభనుడు కూడా ఆ ఉపవాసాన్ని పాటించవలసి వచ్చింది. సూర్యాస్తమయమైంది. అక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ భగవత్ మందిరాల్లో చేరారు. వాళ్ళందరూ సంకీర్తనలు అర్చనలు చేస్తూ ఉన్నారు. రాత్రంతా కూడా జాగారంలో మునిగిపోయారు. అయితే సూర్యాస్తమయం తర్వాత ఈ శోభనుడికి క్షణక్షణానికి ఆకలి అనేటటువంటిది ఎక్కువ అవటం మొదలుపెట్టింది. ఈ ఆకలి బాధను తట్టుకోలేక అతను సూర్యోదయం కాకుండానే దేహాన్ని చాలించాడు. వెంటనే ముచుకుందుడు ఈ శోభనుడికి చేయవలసినటువంటి సంస్కారాలన్నీ కూడా చేస్తున్నటువంటి సమయంలో ఈ చంద్రభాగ కూడా తాను కూడా సతీసాగమనం చేస్తానని చెప్పి కోరుకుంది. అయితే దానికి ముచుకుందుడు అంగీకరించలేదు. ఈ రకంగా ఈ శోభనుడు దేహాన్ని చాలించాడు ఏకాదశి రోజున. వీళ్ళందరూ కూడా ఈ శోకగ్రస్తులై విచారగ్రస్తులై వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే ఏకాదశి రోజున వ్రతాన్ని చేసి ఉపవాసాన్ని పాటించి స్వర్గస్థుడైనందున ఈ శోభనుడు దేవపురం అనేటటువంటి రాజ్యంలో రాజుగా జన్మించాడు. అంటే ఈయన యొక్క ఆత్మ ఆ దేవపురం అనేటటువంటి ప్రదేశానికి వెళ్ళిపోయింది. ఈ దేవపురం అనేటటువంటిది మందర పర్వతం మీద ఉంది. ఇది అత్యంత శోభాయమానమైనటువంటి ప్రదేశం. ఈ శోభనుడు ఆ దేవపురంలో అక్కడ సింహాసనాన్ని అధిష్ఠించి కూర్చున్నాడు. అత్యంత వైభవోపేతమైనటువంటి ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ శోభనుడు ఒక ఇంద్రుడిలాగా అందరికీ కూడా కనపడుతూ ఉండేవాడు. ముచుకుందపురానికి ముచుకుందపురంలో నివాసం ఉండేటటువంటి బ్రాహ్మణుడు, ఆయన పేరు సోమశర్మ. ఆయన అప్పట్లో ఆయన శక్తి వలన అన్ని లోకాలని కూడా తిరిగేటటువంటి గొప్ప శక్తిని కలిగి ఉన్నాడు. ఆయన ఒకరోజు ఈ మందర పర్వతం మీద ఉన్నటువంటి దేవపురానికి వచ్చాడు. వచ్చినటువంటి వాడు అక్కడ శోభనుడిని చూశాడు. చూసి వెంటనే ఈయన ఆయన్ని గుర్తుపట్టాడు. అలాగే ఆ శోభనుడు కూడా వెంటనే తన మామగారైనటువంటి ముచుకుందుడి గురించి, అలాగే భార్య అయినటువంటి చంద్రభాగ గురించి, వీరందరి గురించినటువంటి క్షేమ సమాచారాలని కూడా అడిగినప్పుడు వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు అని చెప్పి, మహానుభావ, ఇటువంటి సుందరమైనటువంటి నగరాన్ని నేను ఇంతవరకు కూడా చూడలేదు. నేను ఇక్కడ మిమ్మల్ని చూడటం చాలా ఆనందంగా ఉంది. ఈ రాజ్యం మీకు ఎలా లభించింది అని చెప్పి ఈ సోమశర్మ అడిగినప్పుడు, నేను ఏకాదశి రోజున, అంటే ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో వచ్చినటువంటి రమా ఏకాదశి రోజున ఆ వ్రతాన్ని నేను అనుకోకుండా పాటించవలసి వచ్చింది. దానివలన నేను భౌతికంగా భూలోకంలో లేకపోయినా నాకు ఈ రకంగా ఈ దేహంతో, ఈ రూపంతో ఈ దేవపురానికి నేను రాజుగా ఉన్నాను. అయితే శ్రద్ధ లేకుండా ఆ రోజు ఆ వ్రతాన్ని చేయటం వల్ల నాకు అస్థిరత అనేటటువంటిది ఎక్కువగా ఉంది. ఈ విషయాన్ని నా భార్య అయినటువంటి చంద్రభాగకి తెలియజేసి దీన్ని సుస్థిరంగా చేయగలిగినటువంటి సామర్థ్యం ఆవిడకు ఉంది కాబట్టి ఆవిడనటువంటి ప్రయత్నం చేయమని చెప్పండి అని చెప్పి ఈ శోభనుడు అన్నాడు. శోభనుడు చెప్పినటువంటి మాటలు విన్నటువంటి ఈ సోమశర్మ తిరిగి మళ్ళీ తన యొక్క దేశానికి వచ్చిన తర్వాత చంద్రభాగతో ఈ విషయాన్ని అంతా కూడా చెప్పాడు. చెప్పి, నీ భర్త అయినటువంటి శోభనుడిని నేను స్వయంగా చూశానమ్మా. ఇప్పుడు ఇంద్రాది దేవతలతో సమానమైనటువంటి దేహకాంతులతో ఉన్నాడు ఆయన. ఆయన నన్ను ఈ రకంగా ప్రార్థించాడు కాబట్టి నువ్వు ఏం చేయాలో నువ్వు నిర్ణయించుకో అని చెప్పి చెప్పాడు. ఆవిడ తండ్రి అనుజ్ఞ తీసుకుని నన్ను నా భర్త వద్దకు తీసుకువెళ్ళండి, భార్యాభర్తల్ని ఇద్దరినీ కలిపినటువంటి పండితోత్తముడికి అంతకన్నా గొప్ప పుణ్యం అనేటటువంటిది మరొకటి ఉండదు కాబట్టి నన్ను దయచేసి నా భర్త దరికి చేర్చండి అని చెప్పి ఈవిడ ప్రార్థించింది. వెంటనే ఆవిడ కోరిక ప్రకారం ఈ సోమశర్మ ఈ చంద్రభాగం తీసుకుని మందరపర్వత సమీపంలో ఉన్నటువంటి వామదేవుని యొక్క ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి ముని అయినటువంటి వామదేవునికి తన యొక్క కోరికను తెలియజేసింది చంద్రభాగ. చంద్రభాగ చెప్పినటువంటి విషయం అంతా విన్న తర్వాత ఆ వామదేవుడు ఆవిడికి వేద మంత్రోపదేశాన్ని చేశాడు.
ఆ వేద మంత్రోపదేశం వలన ఆవిడ చేసినటువంటి ఏకాదశి వ్రత మహిమ వలన చంద్రభాగ వెంటనే తన భౌతిక శరీరాన్ని వదిలేసి ఆధ్యాత్మిక ఆది భౌతిక శరీరాన్ని పొందింది. వెంటనే ఆ శరీరంతో, ఆధ్యాత్మిక శరీరంతో ఆవిడ దేవపురంలో ఉన్నటువంటి తన భర్తను కలుసుకుంది. ఈ ఆధ్యాత్మిక శరీరంతో ఉన్నటువంటి ఈ చంద్రభాగను చూడగానే పరమానందభరితుడయ్యాడు శోభనుడు. వెంటనే ఈవిడంది, నేను నా తండ్రి సంరక్షణలో ఉన్నప్పటి నుంచి ఈ ఏకాదశి వ్రతపాలనాన్ని చేస్తూ ఉన్నాను. ఆ పుణ్యమంతా ఇప్పుడు మీకు కూడా ధారపోస్తాను. దానివల్ల మీ అస్థిరతంతా కోల్పోయి మీరు సుస్థిరంగా ఉండగలరుగాక. అలాగే ఈ దేవపురం అనేటువంటిది సమృద్ధిగా నిలబడుగాక అని చెప్పి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆవిడ తన పుణ్యాన్నంతా కూడా ధారపోసింది. ఈ రకంగా చేయటం వలన వారిద్దరూ కూడా చాలా ఆనందంగా ఆ ఆధ్యాత్మిక శరీరాలతో ఆ మందర పర్వత ప్రాంతాల్లో విహరిస్తూ ఆనందమైనటువంటి జీవితాన్ని గడిపారు. కాబట్టి ధర్మరాజా, ఈ రమా ఏకాదశి అనేటటువంటిది కామధేనువు లేదా చింతామణి వంటిది. అంత గొప్ప మహాత్మ్యము ఈ రమా ఏకాదశికి ఉంది. అందువల్ల దాని యొక్క మహాత్మ్యాన్ని నీకు వివరించాను. దీన్ని ఖచ్చితంగా పాటించేటటువంటి వాళ్ళు బ్రహ్మహత్యా పాతకము నుంచి కూడా నిస్సందేహంగా బయటపడుగుతారు. ఎలా అయితే గోవు యొక్క వర్ణాలు వేరైనా ఇచ్చేటటువంటి పాలు తెల్లగా ఉంటాయో, కృష్ణపక్ష ఏకాదశిని కానీ శుక్లపక్ష ఏకాదశి నాడు కానీ ఎప్పుడు చేసినా కూడా దాని వలన పొందేటటువంటి ఫలితం అనేటటువంటిది ఎప్పుడు కూడా మార్పు ఉండదు. అలాగే ఈ రమా ఏకాదశిని చేసేటటువంటి వాళ్ళు సర్వ పాపముల నుండి కూడా వాళ్ళు విముక్తిని పొందుతారు. అంతేకాదు, ఈ ఏకాదశి మహాత్మ్యాన్ని విన్నటువంటి మానవులు కూడా సమస్త పాపాల నుండి కూడా వాళ్ళందరూ కూడా విడిపడతారు అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు గారితో చెప్తూ ఉన్నాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.